Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పేలాల ముద్దలు చేస్తున్నాను. కొందరు వీటిని బొరుగులు అని, మురుమురాలు అని అంటారు. మేమైతే పేలాలు అని అంటాము. ఈ ముద్దలను 10-15 నిమిషాలలోపే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు వీటినైతే. పేలాల ముద్దలు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక మందపాటి గిన్నెనైతే పెట్టేసుకోవాలి. తర్వాత 2 కప్పుల బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేయడం వలన బెల్లం త్వరగా కరుగుతుంది. ఇలా మొత్తం కరిగిన తర్వాత దీనిని అయితే ఫిల్టర్ చేసేసుకుందాము. దానికోసం ఒక బౌల్ను తీసుకొని అందులో అయితే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఇట్లా ఫిల్టర్ చేసుకోవడం వలన ఏదన్నా చెత్తగిన ఉంటే పోతుంది. చెత్త లేనట్లయితే ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బౌల్ను పెట్టేసి మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు దీనినైతే పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో అని చెక్ చేసుకోవాలి. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని అయితే ఆ వాటర్లో వేసుకుంటూ పాకం వచ్చిందో లేదో అని చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే ఫస్ట్ టైం రాలేదండి. ఇలా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పాకాన్ని నీళ్ళల్లో వేసి చూసుకుంటున్నాను. ఈ పాకం ముదురు పాకం రావాలి, అంటే ముద్ద గట్టిగా ఉండాలి. ఇలా గిన్నెకేసి ఇట్లా తడిమితే టంగు టంగుమని సౌండ్ వచ్చినట్లయితే కరెక్ట్ పాకం వచ్చినట్లు. పాకం మాత్రం కరెక్ట్గా పట్టుకోవాలి. పాకం కుదరనట్లయితే పేలాల ముద్దలు పర్ఫెక్ట్గా రావు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి powder, half table spoon salt, 1 table spoon నెయ్యిని వేసి ఇవన్నీ బెల్లం పాకంలో కలిసేటట్టు కలిసిపోయిన తర్వాత పేలాలనైతే వేసుకోవాలి. పేలాలు మెత్తగా ఉన్నట్లయితే స్టవ్ పైన ఒక 5-6 మినిట్స్ వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన పేలాలు చాలా క్రిస్పీగా అవుతాయి. నేను పేలాల ప్యాకెట్ని అయితే అప్పుడే కొనుక్కొచ్చానండి, అందుకే నేను వేయించలేదు. మీరు 2-3 డేస్ అవుతుంది అన్నట్లయితే ఖచ్చితంగా ఒక 5-6 మినిట్స్ మాత్రం వేయించుకోండి. ఇలా వేయించుకుంటేనే పేలాలు చాలా క్రిస్పీగా అవుతాయి. అలా అయితేనే ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. 2 కప్పుల బెల్లానికి 5 కప్పుల పేలాలు అయితే పట్టాయండి. పేలాలన్నీ పాకంలో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. చాలా త్వరగా కలిపేసుకోవాలండి, లేకపోతే పాకం గట్టిగా అయిపోతుంది కాబట్టి త్వరగా కలిపేసుకోండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే ముద్దలు కట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ అద్దుకుంటూ ముద్దలు కట్టేసుకోండి. ఇదే విధంగా అన్ని ముద్దలనైతే తయారు చేసుకోవాలి. ఈ పేలాల ముద్దలను 10-15 నిమిషాల లోపే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇందులో మనం సాల్టు, ఇలాచి పౌడర్, నెయ్యి వేయడం వలన ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. కొందరు ఇంగ్రీడియంట్స్ అనేది వెయ్యరు, కానీ ఇంగ్రీడియంట్స్ వేసి చేయండి. మీరు ఇంకోసారి కూడా ఇలాగే చేసుకొని తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మీరైతే ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.